Friends, how you friends? Lucky Vinny Vlogs. మా వీడియోస్ చూసుర్రా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా కొట్టండి. ఈరోజు మా మమ్మీ స్పెషల్ డిష్ డిష్ చేసింది, చూసి చెప్పండి ఎట్లుందో. ఓకేనా ఫ్రెండ్స్? చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక స్నాక్ చేయబోతున్నాను. అది అన్ని పప్పులతో కలిపి చేస్తున్నాను. అదేంటో చూద్దాం రండి. దానికి కావలసిన ఐటమ్స్ మినపప్పు, శనగలు, పెసర్లు, బొబ్బర్లు, బాదం, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, అంటే పుదీనా కూడా ఉంటే వేసుకోవచ్చు. అండ్ మళ్ళీ కొంచెం అల్లం ముక్క కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఓమా, జీలకర్ర. ఓమా ఓమా కూడా చాలా మంచిది కదండి పిల్లలకి పెడితే. పిల్లలకి చాలా మంచి హెల్తీ ఐటమ్. ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ పప్పులన్నిటినీ నానబెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకొని వడ చేసేసుకోవాలి. అన్నీ ఇలా మిక్సీ చేసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. టూ త్రీ అవర్స్ తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈ నానబెట్టిన పప్పులను మిక్సీలో వేసి రుబ్బాలి. అందులో పచ్చిమిర్చి, అల్లం ముక్క వేసి రుబ్బుకున్న సరిపడా సాల్ట్, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఓమ, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి మిక్సీ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వేయాలి. ఇక చూద్దాం రండి. ఇట్లా వేసుకున్నాక అటు ఇటు వేయించేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవడమే. ఇలా కలుపుతూ ఉండాలి.
కలర్ మారినాయి కదా, చూద్దాం ఒకసారి. ఇగో ఇట్లా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇంకా తీసేసుకోవాలి. నేను తీసేసేసుకుంటున్నాను. ఇంకా కొన్ని వేసుకున్నాను. దీంతో పాటు ఈవినింగ్ టైంలో స్నాక్తో పాటు టీ కూడా ఉంటే బాగుంటుంది కదా. నేను ఈరోజు దీని కాంబినేషన్లో శొంఠి టీ రెడీ చేస్తున్నాను. ఇక పాలు తీసుకున్నాను. అందులో కొంచెం టీ పౌడర్, కొంచెం షుగర్. శొంఠి టీ అన్నాను కదా, ఇక ఇది శొంఠి పౌడర్ అండి. శొంఠి ముక్కను తీసుకొచ్చి పౌడర్ చేసుకున్నాను. టీ టీ అనేది తలనొప్పి నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. కొంచెం శొంఠి పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మసలాలి. మసలాక రెడీ అయిపోయినట్టే. సింపుల్ అండి, ఏం లేదు. టీ పౌడర్, చక్కెర, శొంఠి పౌడర్ అంతే. శొంఠి పౌడర్ అనే దీనివల్ల తలనొప్పి నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. టీ మసులుతుంది చూడండి. ఏం లేదు, టీ లెక్కనే పెట్టుకోవాలి. కాకపోతే కొంచెం శొంఠి పౌడర్ యాడ్ చేశాను. శొంఠి పౌడర్ వల్ల తలనొప్పి తగ్గుతుందండి. టీ కూడా రెడీ అయిపోయిందండి. అన్ని పప్పులతో కలిపి చేసిన వడ అండ్ శొంఠి చాయ్ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి, చాలా మంచిదండి హెల్త్కి. తిను మమ్మీ, ఎలా ఉందో చెప్పు.
Super mummy, super mummy.